హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఏంటంటే అండి, పారం పారం కోడి కర్రీనండి, కొబ్బరి అన్నం చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఓ మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. రెండు బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి, ముక్కల కోసం సన్నగానే వేసుకుంటున్నాను. అదేవిధంగా రెండు పచ్చిమిరపకాయలు కూడానండి. ఇందులోనండి ఒక స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ ఈ చికెన్ అండి శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఇది ఇందులో వేసుకుంటున్నాను. ఇది పారం కూర కదండి, కొంచెం గట్టిగా ఉంటుందండి, కొంచెం గట్టిగా ఉంటుందండి. దేనికి అందుకని సాఫ్ట్గా అవుతుందని కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. కొంచెం ఇదిగా ఉంటుంది. ఒక స్పూను పసుపు వేసుకుంటున్నానండి. ఒక స్పూను ఒక స్పూన్నర కల్లుప్పు వేసుకుంటున్నాను. ఓ రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఉప్పు కారం అంతా కలిసేటట్టు ఉప్పు కారం కలిసేటట్టు కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అంతా కలిసేటట్టు మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ వేస్తున్నానండి. పచ్చి మసాలా పేస్ట్ చేసుకుంటాను కదండి, ఇందులోనే కొంచెం కొబ్బరి కూడా వేసుకున్నానండి. ఓ రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఇది ఈ మసాలా అది శుభ్రంగా వేసేసుకున్నా మసాలా అది వేసుకున్నాం కదండి. దీన్ని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని విజిల్ ఎట్టుకుని ఒక ఏడెనిమిది విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అండి పక్క పొయ్యి మీద పక్క పొయ్యి మీద పెట్టానండి ఇది కుక్కరు. ఈ విజిల్ వస్తామండి. ఈ లోపల మనం కొబ్బరి అన్నానికి రెడీ చేసుకుందాం. వెలిగించుకున్నానండి. స్టవ్ వెలిగించుకుని బండి పెట్టినానండి. స్టవ్ వెలిగించుకున్నాను, బండి పెట్టాను. బండి పెట్టానండి. బండి పెట్టుకుని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, ముందుగా రెండు బిర్యానీ ఆకులు వేసుకుంటున్నానండి. ఇది కొద్దిగా ఇది ఓ మూడు లాలికాయలు, ఓ నాలుగు లాంగ్ మొగ్గలు, ఓ రెండు మరాఠీ మొగ్గలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఓ స్టార్ పువ్వు వేసుకుంటున్నానండి. ఓ చిన్న ఉల్లిపాయ కోసుకున్నానండి. ఉల్లిపాయ నాలుగు పచ్చిమిర్చీలు విడిపోకుండా కోసుకుని వేసుకున్నాను. ఓ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. కొద్దిగా పుదీనా వేసుకుంటున్నానండి. కొద్ది కొత్తిమీర, కొద్ది జీడిపప్పు వేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఈ ఈ లోటాతో లోటన్నర తీసుకున్నానండి బియ్యం. మూడు లోటాలు నీళ్ళు వేస్తున్నానండి. ఇదిగోండి కొబ్బరి పాలండి. ఈ లోటాతోటి బియ్యం తీసుకున్నానండి. కొబ్బరి పాలు మూడు లోట లోటన్నర బియ్యం తీసుకున్నానండి. మూడు లోటాలు కొబ్బరి పాలు పోతున్నానండి.
అదే అండి లో లోటన్నర, ఆ లోటతోటి ఈ లోటతోటి లోటన్నర బియ్యం తీసుకున్నానండి. మూడు లోటాలు కొబ్బరి పాలు పోసాను. రెండు లోటాలు అయినాయండి కొబ్బరి పాలు, లోటా నీళ్ళు వేసుకున్నానండి. మూడు లోటాలు నేను లోటన్నర బియ్యానికి రెండు కొబ్బరికాయలు తీసుకున్నానండి. రెండు కొబ్బరికాయలు తీసుకుంటే రెండు లోటాలు పాలు అయినాయండి. అవి వేసుకున్నాను. ఒక స్పూను స్పూన్నర కల్లుప్పు వేసుకున్నానండి. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడండి ఇవన్నీ వేసుకున్నాం కదా, మూత పెడుతున్నానండి. మూత పెట్టుకుని నీళ్ళు నీళ్ళు బాగా మరి బాయిల్ అయిన తర్వాత మూత తీసి చూసుకుందామండి. నీళ్ళు తిరగబడుతున్నాయి కదండి, పొంగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులో బియ్యం వేసుకుంటున్నానండి. నానబెట్టుకుని ఉంచుకున్నానండి. ఇదిగోండి బియ్యం వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలిసేటట్టు కలుపుకుందాము. మూత పెట్టుకుందామండి. బియ్యం వేసుకున్నాం కదా, ఇదిగోండి మూత తీసుకున్నాను. ప్రెజర్ పోయిందండి. ఇప్పుడు ఇందులోనండి పారన కోళ్ళలోనండి గుడ్లు ఉంటాయి కదండి, ఈ గుడ్లు అవి చితికిపోతాయనండి. ఇప్పుడు ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేసుకుని ఉడికించుకుంటాను. మళ్ళీ స్టవ్ వెలిగించానండి. వెలిగించి ఈ గుడ్లు అవి వేసుకున్నాం కదండి, ఇవి కొంచెం కదలపోతుంది, కదిలిపోతుంది. ఇవన్నీ ముందెత్తే కుక్కర్ కదండి, చెదిరిపోతాయి, కదులు విడిపోతాయనండి. ఇప్పుడు వేసానండి. ఒక ఐదు నిమిషాల సేపు ఉడికించుకుందాం. మూత తీసి చూసుకుందామండి. పొడి పొడి ఆడితే చక్కగా బాగా వచ్చింది చూసారండి. ఇంట్లో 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 బియ్యం పెట్టినానండి, సోనా మైసూరు బియ్యం అండి ఇవి, సన్న బియ్యం. పొడి పొడి ఆడుతూ వచ్చిందండి. కొబ్బరి రైస్.
కొద్ది పుదీనా, కొద్ది కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర జల్లుకున్నానండి. ఒకసారి కలుపుకున్నాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇందులో కొత్తిమీర వేయలేదు. ఇదిగో ఇదిగోండి కొత్తిమీర వేస్తున్నానండి. ఇదిగోండి కారం కోడి కూర రెడీ అయిపోయిందండి. అదేవిధంగా కొబ్బరి అన్నం ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం. ఇదిగోండి స్టవ్ స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. రెడీ అయిపోయింది కొబ్బరి అన్నం. కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి కొబ్బరి అన్నం చాలా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. కొబ్బరి అన్నం కారం కోడి కూరనండి. టేస్ట్ చేద్దాము.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు కొబ్బరి అన్నం. హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు కొబ్బరి అన్నం చికెన్ కర్రీ, అంటే
కారం కోడి కర్రీ
ఫారెన్ కోడి, అంటే బాయిలర్ కాకుండా ఇందులోకి ఈ కాంబినేషన్ బాగుంటుంది.
ఇది కూడానండి. కారం కోడి కూడా నాటుకోడి కూర కర్రీలాగా ఉంటుందండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది.
చాలా బాగుంది, అబ్బా సూపర్ ఫంటాస్టిక్ అండి, చాలా టేస్ట్గా ఉంది.
కొబ్బరి అన్నం ఫారం కోడి కర్రీ చాలా బాగా చేశారు. మీరు కూడా మీ ఇంట్లో మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీరు మా కామెంట్ పెట్టండి. ఈ కర్రీ ఇదంతా మీకు నచ్చినట్లయితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, అంటే మీరు ఎలాగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ ఫ్రెండ్స్ని, మీ బంధువుల్ని, మీ వాళ్ళని, మీ పక్కింటి వాళ్ళని అందరినీ కూడా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. మమ్మల్ని, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
సూపర్.
Thank you so much అందరికీ.
బాయ్.
ఉంటాను.
బాయ్.